ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం వృక్షశ్రియం దాపయ మే ప్రభు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కర్ణామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, మంగళవారం. సూర్యోదయం 6:24, సూర్యాస్తమయం 5:36. తిథి చవితి ఉదయం 8:49 వరకు. నక్షత్రం ఆర్ద్ర మధ్యాహ్నం 3:41 వరకు. varjam రాత్రి 4:14 నుంచి 5:54 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:38 నుంచి 9:23 వరకు. మరల రాత్రి 10:43 నుంచి 11:34 వరకు. అమృతకాలం గత రోజు తెల్లవారుజామున ప్రారంభమైనటువంటిది ఈరోజు ఉదయం 6:43 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం మంగళవారం. దీనికే జయవారం అని కూడా పేరు. ఏదైనా యుద్ధాధికము, ఘర్షణాధికము మొదలైనటువంటివి ఆరంభించుకోవడానికి ఇది మంచిదే. కానీ ఆరంభించే ముందు విఘ్నేశ్వరుణ్ణి అలాగే ఆంజనేయ స్వామిని పూజించుకుని ముందుకు వెళ్ళడం మంచిది. సుందరకాండ పారాయణ చేయడానికి చాలా మంచిది. ఆంజనేయ స్వామికి ఆకు పూజ, అలాగే అప్పాలు నివేదన, అలాగే సింధూరం పూజ, వీటన్నిటికీ కూడా చాలా మంచిది. అప్పులు గలవారు రుణహర్తృ గణేశ స్తోత్రం జపించుకోవటానికి, అలాగే రుణమోచక అంగారక స్తోత్రం జపించుకోవడానికి, అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ అనే మంత్రంతో తమకు ఉన్న అప్పునంతని కూడా బొగ్గుతో నేల మీద రాసి ఎడంకాలతో చెరిపేయడం, ఈ చర్య వల్ల అప్పులు తొందరగా తీరిపోతాయి. అలా కార్యక్రమాలు ఆచరించుకోవడానికి చాలా మంచిది. మనం అప్పు తీర్చడానికి కూడా మంగళవారం చాలా మంచిది. నేటి ఆణిముత్యం. మంచి పుస్తకాలు లేని ఇల్లు ఆత్మ లేని శరీరం లాంటిది.